నేను డైట్ చేసేటప్పుడు starting seventy seven point one five ఉన్నానండి. ఎక్కువ ఉన్నానని డైట్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ డేకి సెవెంటీ సిక్స్ పాయింట్ త్రీ ఫైవ్కి వచ్చానండి. సెకండ్ డేకి సెవెంటీ ఫైవ్ పాయింట్ ఎయిట్ ఫైవ్కి వచ్చానండి. థర్డ్ డేకి సెవెంటీ ఫైవ్ పాయింట్ సిక్స్ జీరోకి వచ్చానండి. Hi beautiful friends, good morning. నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను డైట్ గురించి చెప్పాను కదండి. నిన్న ఫోర్త్ డే అండి డైట్ నేను స్టార్ట్ చేసి. ఫోర్త్ డే నేను ఎలా చేశానో అది నెక్స్ట్ డే నేను ఫిఫ్త్ డేని మీకు వీడియో అప్లోడ్ చేస్తాను, మీ అందరికీ తెలుసు కదండి. నిన్న ఫోర్త్ డే కూడా కొద్ది అటు ఇటు కష్టం సుఖంతో చేశానండి. బయటికి వెళ్ళవలసి వచ్చిందండి. బయటికి వెళ్ళాము, వెళ్ళి వచ్చేటప్పటికి చాలా నీరసం వచ్చింది. అంటే ఎక్కువ ఇక్కడి నుంచి ట్రావెల్ చేయాలంటే ఎక్కడికి వెళ్ళాలంటే టూ అండ్ హాఫ్ అవర్స్ అయినా ఈజీగా టైం పడుతుందండి. అందుకనే కొద్ది కష్టమైంది బస్ మారడం, క్యాబుల్లో వెళ్ళడం. అలాగా వచ్చాక కొద్ది నీరసం అనిపించిందండి, అంతేగాని ఇంకెప్పుడు నీరసం అని లేదండి. నిన్న డే అంతా నాకు బాగానే ఉందండి, వామిటింగ్స్ లేవు, మోషన్స్ లేవు, ఏం లేవు, బాగానే ఉంది. కాకపోతే ఎక్కువ ట్రావెల్ చేయడం వల్ల కొద్ది నీరసం అనిపించిందండి. వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత నేను సూపులో గీ వేసుకున్నానండి. గీ వేసుకుని లెమన్ లెమన్ జ్యూస్ వేసుకుని తాగానండి. బాగానే ఉందండి. ఆ తేనుపు వస్తుంది చూడండి, అప్పుడు ఇంక చెప్పలేమండి. తేనుపు మాత్రం రాకూడదు, తేనుపు వస్తే మాత్రం ఏదోలా ఉంటుందండి. అంతే, అంతా బాగానే ఉందండి. కొద్ది లైట్ నీరసం అనిపించింది, అంతేనండి. ఇంక నేను డే ఫోర్ డైట్ ఎలా చేశానో మీకు వివరిస్తానండి. డే నిన్న మార్నింగే చాలా హ్యాపీగా యాక్టివ్గా లేసానండి. ఎప్పుడూ అంతే కదండి, యాక్టివ్గానే లెగుస్తాను. ఆ తర్వాతే సినిమా అంతా స్టార్ట్ అవుతుంది, మీకు కూడా తెలుసు కదండి. నేను లేచిన వెంటనే సూర్య నమస్కారాలు చేసుకున్నానండి. ట్వెల్వ్ టైమ్సే చేస్తున్నాను, అది ఇంకా పెంచలేదు. కొద్ది డైట్ సెట్ అయిన తర్వాత అది మెల్లమెల్లిగా పెంచుదామని ట్వెల్వ్ టైమ్సే చేస్తున్నానండి. మళ్ళీ చిన్న చిన్న ఏవో ఎక్సర్సైజ్ చేస్తున్నాను, అంతేనండి. ఆ తర్వాత ఇంకా వంట పనే అండి. ఇంక ఇంటి పని, వంట పని. వంట పని అంటే ఏముంటుంది మీకు తెలుసు కదండి. నా సూపులు చేసుకోవాలి, నా కర్రీస్ చేసుకోవాలి, ఆ తర్వాత మా హస్బెండ్కి ఏదో కర్రీ చేయాలి, ఇదే కదండి రొటీన్. అలాగే ఈరోజు నా సూప్ చేశానండి. సూప్ చేశాను, ఎలా చేశానో కూడా ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. మళ్ళీ ఇంకో కర్రీ కూడా చేశానండి, టమాటా ములక్కాయ కర్రీ. అది కూడా బాగుందండి, టేస్ట్ బాగుంది. అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. ముల సూప్ అంటే నాకు ఒకదానికే అండి, కూర అంటే మా హస్బెండ్ కూడా తింటారు, ములక్కాయ టమాటా. అందుకు నేను నెయ్యిలోనే చేశానండి, టేస్ట్ బాగుంటుందండి, పర్వాలేదు, ఎవరైనా తినొచ్చండి. డైట్ చేయలేని వాళ్ళు కూడా మన కర్రీస్ తినొచ్చు, సూప్ కూడా వాళ్ళ ఇష్టం. అదండి, అది చేశాను.
అది చేసి అంతవరకు బాగానే ఉందండి. గుడికి వెళ్ళాను, అక్కడ పూజ చేసుకున్నా, ఇంట్లో పూజ చేసుకున్నాను. కొద్ది పర్వాలేదండి, అలవాటు అయింది, బాడీకి కొద్ది కొద్దిగా సెట్ అవుతుందండి, ఓకే అనిపిస్తుంది. ఈ డైట్ వెయిట్ తగ్గుతుంటా ఉంటే నాకు కూడా చాలా యాక్టివ్ అనిపిస్తుందండి, ఇంకా చేయాలి చేయాలనే అనిపిస్తుందండి. ఇంతకీ నేను డేట్ ఎలా తగ్గానో మీకు వివరిస్తానండి. నాది అసలు వెయిట్ ఉన్నది నేను seventy seven point one five ఉన్నానండి. వన్ ఫైవ్ కేజీస్ ఉన్నాను, seventy seven point one five kgs ఉన్నాను నేను డేట్ స్టార్ట్ చేసే ముందండి. ఆ డేట్ స్టార్ట్ చేసిన ఫస్ట్ డేకండి సెవెంటీ సిక్స్ పాయింట్ త్రీ ఫైవ్కి వచ్చాను. అంటే ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గానండి అప్పుడు. డే సెకండ్న సెవెంటీ ఫైవ్ పాయింట్ ఎయిట్ ఫైవ్కి వచ్చానండి. అంటే సెకండ్ డేన half K G five hundred grams తగ్గానండి. Day థర్డ్న seventy five point six జీరోకి వచ్చానండి. అప్పుడు టూ హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్ తగ్గానండి. ఇదంతా నేను అబ్జర్వ్ చేసుకుంటే అండి, నేను ఈ నాలుగు నాలుగు లీటర్స్ వాటరు, మూడు lemon, four seven fifty grams ghee, vitamin tablet, ఈ నాలుగు నేను సరిగ్గా ఫాలో అవ్వడం అవ్వట్లేదండి. అందుకనే నేను తక్కువగా వెయిట్ తగ్గుతున్నానని నేను నాకు అనిపిస్తుందండి. ఈ రోజు నుంచి అయితే నేను కరెక్ట్గా ఫాలో అవ్వాలనుకుంటున్నాను. అంటే ఇక్కడ వాటర్ ఫోర్ లీటర్స్ తాగొచ్చండి సమ్మర్ అయితే. ఇక్కడ సమ్మర్ బాగానే ఎండ ఉంటుంది. నిన్నైతే చాలా వర్షం వచ్చిందండి. మాకు వెదర్ కూడా చాలా బాగా చేంజ్ అయిపోయింది. బెంగళూరులో సమ్మర్ అసలు ఉండదు కదండి, కానీ ఈ ఇయర్ ఉన్నది. కానీ నిన్న వెదర్ చాలా చేంజ్ అయిపోయిందండి. అందుకు నిన్న కూడా వన్ లీటర్ బ్యాలెన్స్ ఉండిపోయింది వాటరు. గీలో ఏమో హండ్రెడ్ ఎంఎల్ గీ బ్యాలెన్స్ ఉన్నదండి. మూడు లెమన్ అయిపోయిందండి. విటమిన్ ట్యాబ్లెట్ కూడా వేసుకున్నాం. విటమిన్ ట్యాబ్లెట్ ఏముందండి, ఒక్క ట్యాబ్లెట్ మింగడమే కదండి. అదండి. ఈ రెండు కూడా నేను సరిగ్గా ఫాలో అయితే ఇంకా బాగా తగ్గుతానని నాకు అనిపిస్తుందండి. ఈ రోజు నుంచి కరెక్ట్గా నేను ఫాలో అవ్వాలనుకుంటున్నా. ఎందుకంటే నా బాడీ కూడా ఈ డైట్కి బాగానే సెట్ అయ్యిందండి. ఈ త్రీ డేస్ నే ప్రాబ్లం అయ్యింది నాకు. త్రీ డేస్ ఎలా భరించాను. ఇంకా ఈ ఈ రోజు అయితే నాకు బాగానే ఉందండి. ఇంకా నేను ఈ రోజు నుంచి కరెక్ట్గా ఫాలో అయ్యి ఇంకా ఎక్కువ తగ్గాలని నేను అనుకుంటున్నానండి. ఇప్పుడు నేను సూప్ ఎలా చేశానో మీకు చూపిస్తాను. ఆ తర్వాత నేను తగ్గిన వెయిట్ గురించి మీకు చూపిస్తాను. ఈరోజు ఎంత వెయిట్ తగ్గానో అది మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను సూప్ ఎలా చేశానో, టమాటా ములక్కాయ కూర ఎలా చేశానో చూసేయండి. ఇదిగోండి, రెండు ఆనియన్స్ అండి. అంటే నాకు టూ డేస్ రావడానికి. అండ్ ఈ కర్రీ మా హస్బెండ్ కూడా వేసుకుంటారండి. టూ టమాటాలండి. ములక్కాయలు మన ఇష్టం కదండి, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇదిగోండి ప్యాన్ తీసుకుని నెయ్యి బాగా వేసానండి. నందిని నెయ్యి అండి, చూడండి ఎంత బాగుందో. నేను ఎక్కువ ఇక్కడ నందిని నెయ్యే వాడతానండి, నందిని మిల్కే వాడతాను. ఇక్కడ ఆవు పాలు ఉంటాయి కదండి, ఆవు పాలు వలన మీగడ అంత రాదండి. ఇదిగోండి ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసాను. ఇప్పుడు ఇది బాగా ఫ్రై చేసేసుకోవాలండి. సమ్మర్లో బెంగళూరు వెదర్ అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి టూ టమాటాలు కూడా వేసానండి. ఇది బాగా కలిపేసుకుని మూత పెట్టేస్తే మగ్గుతాయి కదండి, అందుకనే మూత పెట్టేసాను. తీస్తే చూడండి కొద్దిగా మగ్గినాయి. ఇప్పుడే ములక్కాయలు కూడా వేసేసుకోవాలండి. వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి బాగా కలిపిన తర్వాత మనకి ఎంత కావాలో అంత సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ కల్లుప్పేనండి, కల్లుప్పునే గ్రైండ్ చేశాను, ఆ ఉప్పునే వాడుతున్నా. పసుపు, ఈ పసుపు మార్కెట్లోదేనండి, నేను చేయలేదు. ఆ కారం కూడా ఇంట్లో వాడిందేనండి. ఇంట్లో నేను ఎండుమిర్చి కడిగి ఎండలో పెట్టి మిల్లుకి ఇచ్చిందేనండి కారం. కలిపేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేయాలండి, అంతేనండి. బాగా దగ్గరికి అయ్యాక ఆఫ్ చేసేయడమే అండి. టమాటా ములక్కాయ టమాటా అయిపోయిందండి. సూప్ అండి. ఈ సూప్లోనండి నేను అబ్జర్వ్ చేసింది, మనకి టేస్ట్కి తగ్గట్టుగా మనం వెజిటబుల్స్ వేసుకుంటే సూప్ బాగుంటుందండి. అందుకనే నేను ఈరోజు కొద్ది వెరైటీ చేశానండి. టమాటాలు, క్యారెట్, దొండకాయలు కూడా వేసానండి. గోబీ, క్యాబేజీ, బెండకాయలు అండి, ములక్కాయలు కూడా నాలుగు వేసాను. ఇదిగోండి ఆనియన్, చిన్న ఆనియన్, పచ్చిమిర్చి. మనకి ఏవి ఇష్టమో ఆ వెజిటబుల్స్తోనే మనం సూప్ చేసుకుంటే మనకి టేస్ట్ నచ్చి ఇంకా బాగా సూప్ తాగుతాం కదండి. నేను మార్చి మార్చి చేస్తున్నాను. ఆకుకూరలు అయితే మాకు దొరకట్లేదండి ఇక్కడ. అవి కూడా ట్రై చేస్తాను, వాటితో కూడా చేద్దా చేస్తానండి నెక్స్ట్ టైము. వీటితో నేను సూప్ చేస్తున్నానండి. ఇప్పుడు మాకు ఆఫ్టర్నూన్ అయ్యింది, చాలా వర్షం పడుతుందండి, కరెంట్ తీస్తారు, అందుకని ఈ వీడియో ఇలాగా చీకటిగా వస్తుంది. ముందు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకుని వెజిటబుల్స్ ముక్కలన్నీ వేసి విజిల్ పెట్టేశానండి. విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ ఆఫ్ చేసానండి. ఆ తర్వాత మూత తీసి బాగా బాయిల్ చేస్తున్నాను. ఇంకో కొద్ది వాటర్ వేసి బాయిల్ చేస్తున్నానండి. అందులో వన్ లీటర్ వేసాను కానీ అంత ఎక్కువ అనిపించలేదండి. అందుకని ఇంకో కొద్ది వాటర్ వేసి కొద్దిగా మరగపెడుతున్నానండి. ఇదిగోండి ఇలా మరుగుతుంది. మనకి ఇష్టమైన వెజిటబుల్స్ వేసుకుని చేస్తానండి సూప్ మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా కారం వేసానండి, కారం వేసి కలుపుతున్నాను.
ఇందులో కూడా సేమ్ అంతే అండి, కారం, ఉప్పు, కొద్దిగా మసాలా కొద్దిగానే వేసాయండి, పొట్టలో మండుతుందేమో అని. పసుపు కూడా వేసాను. ఆ బిట్టు నేను తీలాపోయానండి. ఇదిగోండి ఇలా వడకట్టి గిన్నె ఉంది కదండి, అందులో వడకట్టుతున్నాను. అంటే నాకు ఫోన్కి స్టాండ్ లేదండి ఇక్కడ, అందుకనే చేత్తో పుచ్చుకునే తీయవలసి వస్తుంది. ఇదిగోండి ఇవన్నీ వెజిటబుల్స్ అన్నీ వేసి వడకెడుతున్నాను. ఈ జ్యూ ఈ సూప్ అయితే చాలా బాగుందండి. అందుకని మనకి ఇష్టమైన వెజిటబుల్స్ వేసుకుని వండితే బాగుంటుందండి. ఇదిగోండి ఇంత వచ్చింది నాకు సూపు. ఇది ఒక టూ డేస్ సరిపోతుందండి. ఒక బౌల్లో వేసుకున్నానండి. ఇదిగోండి టూ లెమన్స్, నెయ్యి నెయ్యి ఎక్కువ వాడుతున్నానండి, వంటలో కూడా ఎక్కువ వేస్తున్నాను. ఇది తాగడం తాగడం తాగేస్తామండి, ఏం పర్వాలేదు, ఏదో బలవంతంగా తాగేయచ్చు. అందులో మనకి ఇష్టమైన సూప్ కదండి, అన్నీ ఇష్టమైన వెజిటబుల్స్తో చేసిన సూప్ కదా, పర్వాలేదు. ఆ తాగిన తర్వాత ఉంటుందండి తేనె పోస్తుంది చూడండి, అప్పుడే కొద్ది కష్టమండి. ఇదిగో నెయ్యి కూడా వేసుకున్నాను, కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకున్నానండి. ఇప్పుడు అంతా బాగా కలుపుకుని ఇంకా తాగేయడమేనండి. ఇప్పుడు నేను diet ఎంత తగ్గానో ఇప్పుడు మీకు చూపిస్తానండి.
Four point nine five వచ్చింది.
ఇదిగోండి seventy four point nine five. ఇదిగోండి డైట్ బాగా తగ్గాను కదండి, అందుకనే ఈ తగ్గడం చూసి ఇంకా చెయ్యాలనిపిస్తుందండి. రేపు కూడా ఇంకో వీడియో అప్లోడ్ చేస్తానండి. ఈరోజు ఎలా డైట్ చేశానో అంతా మీకు అప్లోడ్ చేస్తాను. నేను ఇంకా కరెక్ట్గా ఫోర్ ఫిల్లర్స్ నేను వాడాలని కరెక్ట్గా వాడతానండి. అదే అండి, four litres water, three lemons, seven fifty grams నెయ్యి, విటమిన్ ట్యాబ్లెట్. విటమిన్ ట్యాబ్లెట్ ఏముందండి, ఇలా వేసుకుంటే మింగేస్తాం వెంటనే. ఈ నెయ్యిది వాటర్ తాగడం కష్టం అవుతుందండి మాకు. ఇక్కడ నిన్న నుంచి వెదర్ చేంజ్ అయిందండి, చల్లగా ఉంటుంది, అందుకని వాటర్ తాగడం కొద్ది కష్టం అవుతుంది. కాకపోతే కంపల్సరీ ఈ నాలుగు ఫాలో అవుతానండి, వెయిట్ తగ్గుతున్నాను కదండి. ఓకే అండి, బాయ్.